అని ఒకటి పెట్టుకోవాలి, దాని ద్వారా ఇంత లబ్ధి పొందాలి, మళ్ళీ పదిహేను ఏళ్ళని చూస్తున్నావు. ఇంకేమో ఉన్నదా డైలాగ్ కొనబడతలేదు. ఒక పన్ను నొప్పి పెట్టిందని ఉన్న పనులని వీకేసుకుంటావా అని అడతలే. ఈ శాస్త్రాలకైతే డోకా లేదు కేసీఆర్కు, ముచ్చట్లు చెప్పమంటే మొత్తం చెప్తాడు. మరి అస్సలు దవడ పన్ను నవలే దవడ పన్ను నొప్పి పెడితే పురుగులు పడితే మటన్ బొక్కలు నువ్వు దావతలు పెడితే నువ్వు తినగలుగుతావా మరి? అయితే ఆ శాతం అవుతుందా? అస్సలు మేడిగడ్డ లాంటి ముఖ్యమైన పన్నే వాటర్ ఇచ్చే పన్నే అక్కడనే తూటు పడ్డది, మిగతా వాటికి నీళ్ళు ఎట్లు ఇస్తావు? నిన్న కూడా చెప్పినాం మనం, ఒక దగ్గర ఎడిటింగ్లు చేస్తారు, బీఆర్ఎస్ వాళ్ళకి ఎడిటింగ్ కూడా చేస్తలేదు. చుట్టూ పచ్చని పొలాలు ఉన్నాయి, మధ్యలో ఎండిపోయిన పొలాన్ని ఆయన కాలబెట్టి దాన్ని ఓ తలాపున వారుతుంది అటు అన్నపూర్ణ ఇటు రంగనాయక సార్ మందర ఎండిపోయింది. అరే నాయన మధ్యలోనే ఎండిపోయింది, అది ఒక పొలమే, చుట్టూ పచ్చగా ఉంది. చూపెట్టాల జర సోషల్ మీడియాలో మంచిగా వాడరు నాయన. కేటీఆర్కి అంత ఖర్చు పెడుతుండు, ముప్పై ఐదు మెడికల్ కాలేజీలు అప్పుడు కట్టే వాళ్ళు ముప్పై ఐదు యూట్యూబ్ ఛానల్ కొంటా అన్నాడు. ఇక కొన్నాడు కూడా కొన్ని, ఆ కొన్న ముక్కులు మూతులు కూడా వలుగుతున్నాయి. కానీ బీఆర్ఎస్కు మరో షాక్, కారు దిగనున్న మాజీ ఎమ్మెల్యే ఆరూరి రమేష్ బీజేపీలో చేరేందుకు ఏర్పాట్లు, వరంగల్ ఎంపీ టికెట్ హామీతో పాటు. ఈ ఎంపీ టికెట్లు టికెట్ అంటే వృత్తుడు అంతే, ఏమి అంతే, తాను తీసిన గోతులా తానే పడతాడు. నువ్వు ఎట్లయితే గొర్రె లెక్క భావించి అప్పట్లో నువ్వు డెబ్బై ఎనభై సీట్లు వచ్చినా కూడా మిగతా అందరూ ఉండవో, ఇప్పుడు కూడా అదే పరిస్థితి. నీ దగ్గర ఉన్న గొర్రెలు పోతూనే ఉంటాయి, కొంటూనే ఉంటారు. ఇక డిప్యూటీ సీఎం గారికి సంబంధించిన వ్యాఖ్య ఇందాకనే మనం మాట్లాడుకున్నాం. నాలుగు వందల ఎనభై కోట్ల విలువైన డ్రగ్స్ పట్టివేత, పాక్ నుంచి దొంగచాటుగా దేశంలోకి, అరేబియా సముద్ర తీరాన ఆపరేషన్, ఆరుగురు పాకిస్తానీలు అదుపులోకి. ఈ డ్రగ్స్ విషయం కూడా చెప్పాలి. దేశవ్యాప్తంగా ఎట్లుందో కానీ మన తెలంగాణకి ఎంత సరఫరా అవుతుందో దబ్బన స్టాటిస్టిక్స్ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఈ నాయకుల ఈ అవినీతితో పాటు కొంత ఈ చీకటి సామ్రాజ్యాన్ని కూడా బయట తేవాల్సిన అవసరం ఉంది. సెలబ్రిటీలను కూడా చాలామందిని కాపాడారు గతంలో. ఈ డ్రగ్స్ విషయంలో మీడియాలో నాలుగు రోజులు హల్చల్ కావాలి, తర్వాత ఈ పెద్ద మనిషి కేటీ రామారావు పోయి ఆయన వాళ్ళ దగ్గర ముడుపులు తీసుకోవాలి, ఆ కేసు క్లోజ్, దాన్ని ఇన్వెస్టిగేషన్ చేసే ఆఫీసరు మళ్ళీ ఎటో ట్రాన్స్ఫర్ చేయాలి. ఇదే భాగవతం నడిచింది. ఆ చీకటి సామ్రాజ్యానికి రారాజుగా వెలిగిండు అప్పటి IT మంత్రి కేటీ రా కేటీ రామారావు. డ్రగ్స్ తెలంగాణలో ప్రతి పల్లె పల్లెకి ఏరినాయి. ఈ మందు, బెల్ట్ షాపులు, మద్యం ఎట్లా విచ్చలవిడిగా అయిందో డ్రగ్స్ కూడా విచ్చలవిడిగా అయిపోయింది. ప్రతి మారుమూలు పల్లె ప్రాంతాల్లో కూడా చెరువు కట్టలకు, కొనలకి, రైల్వే ట్రాక్ల పొంట, స్కూళ్ళ దగ్గర, ప్రభుత్వ బడుల దగ్గర, పాడుపడ్డ బంగ్లాల దగ్గర ఎక్కడ పడితే అక్కడ డ్రగ్స్ చాక్లెట్ రూపంలో. అరే ఆఖరికి స్కూల్ పిల్లలు, పసిపిల్లలకు కూడా చాక్లెట్ల రూపంలో డ్రగ్స్ పెట్టి అలవాటు చేస్తున్న పరిస్థితి ఉంది ఇవాళ తెలంగాణలో. తెలంగాణలో ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ దయచేసి ఈ డ్రగ్స్ విషయంలో కూడా కాస్తంత శ్రద్ధ తీసుకోవాలని చెప్పి కూడా చెప్తున్నా. కదులుతున్న డొంక, ప్రణీతరావు అరెస్ట్తో వెలుగులోకి సంచలన విషయాలు. ఈ అయ్యగొడుకుల గురించి చెప్పి చెప్పి దూపైతుంది. ఒక్క నిమిషం లైన్లు ఉండరు, చూస్తా ఉండరు, చూడాలి. అంటే వీళ్ళని చూసినా కొద్ది పొద్దుంతా ఏడాదైనా గడుతుంది. చూడ ఇప్పుడే చూడరు కొన్ని రోజులు ఎంపీ ఎలక్షన్లు అయిపోయినాక అయ్యగొడుకుల ఈ వార్తలు కూడా వచ్చేటట్లేవు.
అమెరికాకు పోతున్నాడట, పాస్పోర్ట్ గురించి ప్రయత్నాలు చేస్తున్నాడు కూడా వెళ్తుంది. బీఆర్ఎస్ హయాంలో ప్రత్యేక టీంతో అధికారికంగా ట్యాపింగ్, కాంగ్రెస్ అధికారంలోకి రాగానే డేటాను మొత్తం ఎరేజ్. తన తన సొంత డిస్కుల్లోకి కాపీ చేసుకున్నారన్న అనుమానాలు, ఎవరిపై ఎవరెవరిపై నిఘా పెట్టారని దానిపై అనేక ఆధారాలు. అసలు ధరణి అంటే రెవెన్యూకి సంబంధించింది, అంటే దీనికి సంబంధమైన అంశమైనా దీనికి రిలేటెడ్ ఉంది. ధరణి అంటే రెవెన్యూకి సంబంధించింది. ఈ రికార్డులను ఎక్కడ ఉండాలి? రెవెన్యూ డిపార్ట్మెంట్ దగ్గర ఉండాలి. ఈ రామారావు ఏ ఏ డిపార్ట్మెంటు? IT. IT దగ్గర ఒక ప్రత్యేక వ్యవస్థ నడిచిందట IT సెల్లా రెవెన్యూకి సంబంధించి. ధరణి పోర్టల్ను నిర్వహించిన రెండు మూడు కంపెనీల దగ్గర ఎంతైతే డేటా ఉందో అంత డేటా మన సదరు రామారావు గారు మెయింటైన్ చేసిరట. ఎందుకు? తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రొహిబిటెడ్ ల్యాండ్స్, లిటిగేషన్ ల్యాండ్స్, ఎక్కడెక్కడ ఎలాంటి భూములు ఉన్నాయని చెప్పేసి నిజ నిఘా వేసి మొత్తం బకాసురు లెక్క మింగేసిర్రు ఈ బావా బామ్మర్దులు. ఇక ఆమె ఏం మాట్లాడతాం ఆమె గురించి. కానీ హర్యానా సీఎం ఖట్టర్ రాజీనామా, కొత్త ముఖ్యమంత్రిగా ఈ రాజీనామాలు ఏందో. బీజేపీ జేజేపీ సంకీర్ణ ప్రభుత్వంలో విభేదాలు, కుప్పకూలిన బీజేపీ జేజేపీ సంకీర్ణ ప్రభుత్వం, ఇండిపెండెంట్ కలిపి బీజేపీ సొంతంగా ఏర్పాటు. నాకు గిట్ల గిసొంటి అన్ని వార్తలు చూస్తుంటే వాళ్ళు కొంతమంది డబ్బులు తీసుకోకుండా నేను ఓటేసిన, నాకు నా ఎమ్మెల్యేని గెలిపించిన, కానీ ఆ ఎమ్మెల్యే ఇంకా దేనికో అమ్ముడు పోయి ఇంకో పార్టీకి అమ్ముడు పోయిండు. అప్పుడు నా ఓటును కూడా వాడు అమ్ముకున్నట్టే కదా, దేని కూడా అమ్ముడు పోయినట్టే కదా. సో డబ్బులు తీసుకోకుండా ఓట్లు వేసిన వాళ్ళందరినీ దగా చేసి వాళ్ళని దద్దమ్మలు చేసేస్తున్నాయి ఈ ప్రజాప్రతినిధులు వీళ్ళంతా కూడా. మీరు అమ్ముడు పోతే కూడా మేము అమ్ముడు పోయేటంటారు నాయన జర మా ఓటు విలువ కాపాడురి, లేకపోతే ఆ డబ్బులు తీసుకోకుండా ఓట్లు వేయరి అని చెప్పి ప్రచారం అని వేయకురి. మీరు కోట్ల కోట్లు తీసుకుంటారు, పాప పేద మధ్యతరగతి వాడికి ఐదు వందలు వెయ్యి రూపాయలు ఇచ్చి వాళ్ళని ఓట్లు వేయమని చెప్తారు. బిజినెస్, this is business అనేది ఉంటుంది. సో డైలాగ్ మా వంశీ మంచిగా చెప్తాడు. ఇంకా కాంగ్రెస్ రెండో జాబితాల విడుదల, నలభై మూడు మంది అభ్యర్థుల ప్రకటన, పదమూడు మంది ఓబీసీలకు. ఈ తెలంగాణలో ఎప్పుడు విడుదల చేస్తారు? ఇంకా మెదకు ఎంపీ ఎవరు, ఎంపీ క్యాండిడేట్ ఎవరు? బీఆర్ఎస్, బీజేపీ, కాంగ్రెస్. అరే వీళ్ళంతా అంటే స్ట్రాటజీస్ కోసము ఆ ముందుగాల ఎవరిని వేసుంటే నిలబెడతారు, ఆడు ఇంకేసుంటే నిలబెట్టాలి. ఈ ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటారు తెలంగాణలో తప్పితే ఎవరు ధైర్యంగా గన్ షాట్గా ఈ క్యాండిడేట్ నిలబెడితే గెలుస్తాడు, ఈ ఎంపీ స్థానం మాదే అని ధైర్యంగా ఒక క్యాండిడేట్ నిలబెట్టలేకపోతున్నారు ప్రధాన పార్టీలు అన్నీ కూడా. నెక్స్ట్ చిత్రాంజలికి స్వాగతం. ఏంటంటే మనకు పేపర్లో లాస్ట్లో స్పోర్ట్స్ పేజ్ ఉంటుంది, తర్వాత మీడియా సినిమా పేజ్ ఉంటుంది కదా చిత్రాంజలి అని. అవి అట్లాంటి చిత్రాంజలి ఈ పేపర్. అబ్బో ఏమో ఇసుక పోతే రాలని జనం అంటారు చూడు ఇదే.
ఏంది ఇది? కరీంనగర్ బీఆర్ఎస్ కథన బేరి సభకు హాజరైన అశేష జనవాహినికి అభివాదం చేస్తున్న బీఆర్ఎస్ అధినేత కేసీఆర్. ఇటువంటి సభలు మస్తు పెట్టుకోవచ్చు. వాళ్ళు తిన్న పైసలతోటి పదేళ్ళ వాళ్ళు కొల్లగొట్టిన సంపదతోటి రోజుకొక మీటింగ్ ఇటువంటి పెట్టుకోవచ్చు. జర దయచేసి ఇటువంటి మీటింగ్లు పెట్టుర్రి. వాళ్ళకి ఐదు వందల నాలుగు వందల ఇంతమంది బతికిరి నిన్న ఒకరోజు ఆ కూలీ కన్నా. కనీసం అట్లన్నా ఉపాధి కల్పించు. మీకు శాతకాల మిగతా రకంగా ఉపాధి కల్పించడం. ఇదేం భాష, ఇదేం గోస? తెల ప్రజల్ని గాలికి వదిలేసి శాపనార్థాల మానవ బాంబులు, మెడలో పేగులు సీఎం మాట్లాడే భాషేనా? నువ్వు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏం మాట్లాడినావు? మళ్ళా మోసపోవద్దు, కాంగ్రెస్ కర్రు కాల్చి సురుకు పెట్టాలి కేసీఆర్. ఆయన revanthreddy ఏమన్నాడంటే, ఓట్లు అడగనీకి వస్తారు కదా, చేయి ఇట్లా సరాతం పట్టుకొని గరం చేసి పెట్టుర్రి, చేయి ఇట్లా ఆపంగానే ఆయన చేతిలో పెట్టురు అన్నాడు. ఈయన కూడా కదా చెప్తున్నాడు, మళ్ళా మోసపోద్దు, కాంగ్రెస్ కర్రు కాల్చి ఈ వాతలు పెట్టేందో ఏమో పో, ఇదో వాతం అన్నట్టు, మళ్ళీ లేస్తాం గెలుస్తాం. ఇది ఇదంతా ఒక చిత్ర కవిత లాగుతుంది అన్నట్టు. మన చిత్రాంజలి కదా, మొత్తం సినిమాటిక్గా మంచి కవిత్వ రూపంలో ఉంటే ఇక్కడ వార్తలన్నీ చాలా ఇంట్రెస్టింగ్ ఉంటే చదువుకోవాలి. దద్దమ్మ ప్రభుత్వం చేతగాని పాలన, ఎట్లాంటి తెలంగాణ ఎట్లయిపాయే, మూడు నెలల్లోనే ఆగం చేసిర్రు, మా కలలన్నీ కళ్ళలైపోయినాయి, మేము దోసుకోవాల్సినవన్నీ పాపం పక్కదారి పడుతున్నాయి, కేసీఆర్ పక్కకు జరగనే కరెంటు నీళ్లు కట్కేసినట్టు బంద్ అవుతాయా, రైతుల బాధ చూస్తుంటే కండ్లలో నీళ్ళు వస్తున్నాయి, ఇదా కాంగ్రెస్? ఏం లేదు. కండ్ల మీకు ఒక సూచన చెప్తా, కండ్ల నీళ్ళు వచ్చుడు కాదు, ఆడు ఏడైతే పంటలు నష్టపోతుంటే ఆడు ఓర్రి. కాళేశ్వరం గురించి మీరు చెప్పే అబద్ధాలు ఏందో చెప్పుర్రి. ఆ నష్టపోతున్న రైతుకు పదివేలు ఎకరానికి పదివేల ఇరవై వేల సహాయం చేయర్రి. మస్తు కోట్లు వేల కోట్లున్నాయి. ఇప్పటికిప్పుడు ప్రభుత్వాన్ని కాదని కూడా ఆర్థిక సాయం చేసేంత సినిమా మీకుంది. ప్రజాపాలనకు వచ్చిన ఒక మహిళను పట్టుకొని ఇవాళ నువ్వు పదేళ్ళ శాత కాలే కానీ revanthreddy ప్రజాపాలన పోతే పని కాలేదని తెల్లారి కేటీఆర్ పైసలు ఇచ్చి డ్రామాలు చేసింది కానీ నాలుగు రోజులు. మరి గట్లనే తెలంగాణ మొత్తం చేయరి, మీకు శక్తి ఉంది కదా, ప్రభుత్వం చేయలేని పని మీరు చేయగలుగుతారు కాబట్టి చేసేయరి. గడ సిద్దిపేటల రాళ్ళవానవాడి నంగునూరు మండలము, చిన్నకోడూరు మండలం అక్కడ అన్ని పంట నష్టపోతే వరి మొత్తం రాలిపోతే పంట నష్ట పరిహారం ఇస్తా అని అక్కడ మాజీ మాజీ మంత్రి ఇప్పుడు ప్రస్తుత సిద్దిపేట ఎమ్మెల్యే పంట నష్ట పరిహారం ఇస్తామని ఓ తిరిగి ఫోటోలు దిగి ఫోటోషూట్లు మస్తుగా చేసిండు. ఇవారకు ఆ పదివేలు దిక్కులు. అక్కడ స్థానికంగా హరీష్ రావుకి ఎదురు నిలబడ్డ చక్రధర్ గౌడ్ అనేటాయనే ఫార్మర్స్ ఫస్ట్ ఫౌండేషన్ పేరుతోటి కౌలు రైతులకు ఆత్మహత్య చేసుకున్న కౌలు రైతులకు లక్ష లక్ష రూపాయలు పంచిండు. అవి మధ్యలో అడ్డుకుంటివి, ఆ పైసలు లేకుండా నీకు చూడబుద్ధి కాకపోయా కళ్ళ నీ ఫ్లెక్సీ అయ్యాను పాపానికి జైలుకు పంపివాను. తర్వాత రాళ్ళు వానొచ్చి రాలిపోతే పంట చేనుల కాడికి పోయి పదివేలు పదివేలు ఇట్లా ఇన్స్టాంట్గా ఇచ్చుకుంటూ వచ్చాడు. పది గ్రామాలకు పంచిండో లేదో పట్టుకపోతివి. నీకు ఏ శాత కాదా ఇచ్చోని ఎనియమే గిది గిట్లుంటుంది ఈ భాగవతం. ఇక కొత్తగా పదహారు కార్పొరేషన్లు త్వరలో అర్హులకు తెల్ల రేషన్ కార్డులు నా ఈ కేబినెట్ నిర్ణయాలకు సంబంధించిన వార్త ఇది కూడా. మళ్ళా ఏంది కొత్తగా తెలంగాణ టెక్నాలజికల్ వర్సిటీ ఇది పెట్టాలి, మహిళల భద్రత కోసం టీసీఎఫ్, ఈ యాప్లు వాళ్ళు కూడా ఏదో ఆకాయ్ అని she team something ఏదో పెట్టిరు గత ప్రభుత్వం కూడా. అట్లా ఏమైనా ఉంటే ప్రక్షాళన చేయరు కానీ కొత్త కొత్త ఖర్చు పెట్టకుర్రి. జర కాంగ్రెస్ వాళ్ళు ఏం చేయాలి, ఇవ్వాలి ముద్ర వాళ్ళకు ఉండాలి, వాడి ముద్ర వాడేసుకున్న నా ముద్ర నేను వేసుకోవాలనే తపన అది బంద్ చేసి జర ప్రజల సొమ్ముని జర దుర్వినియోగం చేయకుర్రి, చేసే కార్యక్రమాలు చేయరి, ఉన్నాయి ఖరాబ్ చేయకుర్రి. ఏమైనా ఖరాబ్ అయిన బండి ఉంటే మంచిగా చేయించుకోవాలి కానీ కొత్త బండి కొనుక్కోనే పరిస్థితిలో మనం లేము. తెలంగాణ ఖజానా అట్లా లేదు. ఆర్థిక మంత్రికి చేసిన ఈటల